Hello friends, welcome to our channel. ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో, అది కూడా అందరికీ నచ్చే టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాభారతంలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. అదేంటంటే, పాచక ఆటలో ఓడిపోవడంతో పాండవులు అరణ్యవాసం వెళ్లాల్సి వస్తుంది. అలా వారి పన్నెండేళ్ల వనవాస సమయం నడుస్తూ ఉంటుంది. ఇకపోతే ఓ రోజు దుర్వాస మహర్షి తన పదివేల మంది శిష్యులతో కలిసి హస్తినాపురంలోకి వెళ్తాడు. అక్కడ ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు ఇద్దరూ కలిసి వినయంతో దుర్వాస మహర్షికి స్వాగతం పలుకుతారు. వారికి ప్రత్యేకమైన ఏర్పాటును కూడా చేస్తారు. అలా చేసినందుకు వారిపై ఎంతో సంతోషించిన దుర్వాస మహర్షి వారితో, హే ధృతరాష్ట్ర, మీరు నన్ను ఇంత మర్యాదపూర్వకంగా ఆహ్వానిస్తారని నమ్మలేకపోయాను. మీ అసంచలమైన సేవతో నన్ను చాలా సంతోషపెట్టారు. నేను మీకు ఒక వరాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. మీకున్న కోరికలు నాతో అడగవచ్చు అని అంటాడు. ఇది విన్న వెంటనే దుర్యోధనుడు ఈ సందర్భాన్ని వాడుకోవాలని ముందుగానే దుర్యోధనుడు, కర్ణుడు మరియు శకుని కలిసి మాట్లాడుకున్నారు. దుర్వాస మహర్షి ఒకవేళ వరాన్ని ఇవ్వాలి అనుకుంటే ఎలాంటి వరాన్ని అడగాలో మాట్లాడుకున్నారు. అందుకనే ఎలాంటి ఆలోచన చేయకుండానే దుర్యోధనుడు వరాన్ని అడుగుతాడు. హే ఋషి, నా ప్రియమైన అన్న ధర్మరాజు నాకన్నా చాలా పెద్దవాడు, గొప్పవాడు. ప్రజెంట్ సిచ్యువేషన్లో అతను తన భార్య, నలుగురు తమ్ముళ్లతో కలిసి అడవిలో ఉంటున్నాడు. కాబట్టి నా కోరిక ఏంటంటే, మీరు మీతో పాటు ఉన్న పదివేల మంది శిష్యులతో కలిసి వారికి దర్శనమిచ్చే సౌభాగ్యాన్ని కల్పించండి అని అంటాడు. అది కూడా ఈరోజు సూర్యాస్తమయం అయ్యేలోపు వారి దగ్గరికి వెళ్ళాలి. అలా చేయడం వల్ల మీ సేవ, మిమ్మల్ని చూసుకునే సమయం వారికి దొరుకుతుంది అని అంటాడు. దీని వెనుక దుర్యోధనుడి కపట బుద్ధి ఉంటుంది. సూర్యాస్త సమయంలో తర్వాత భోజనాలు ముగిసిపోయి ఉంటాయి. కాబట్టి దుర్వాస మహర్షి శిష్యులతో కలిసి పాండవుల ఇంటికి వెళ్ళినప్పుడు వారు ఋషిముని దుర్వాసను సంతోషపెట్టడంలో విఫలమవుతారు అనుకుంటాడు. దానివల్ల వారికి ఒకటి రెండు శాపాలు తప్పకుండా లభిస్తాయి అని సంతోషపడుతూ ఉంటాడు. దీంతో అంటే ఈ వరం అడగడంలోనే అతని యొక్క నెగిటివ్ ఆలోచన ఏంటి, అతను ఎంత నెగిటివ్గా ఆలోచనతో ఉన్నాడు, ఆ వ్యక్తి ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వరాన్ని కోరుకోమని చెప్పినప్పుడు ఆ వరాన్ని తన కోసం లేదా తన రాజ్యం కోసం వాడుకొని బెటర్ అయ్యే అవకాశం ఉన్నా కూడా అతను పాండవుల కీడును కలగాలని కోరుకున్నాడు. కానీ అతని ప్రయత్నం ఆశించినంతగా పని చేయలేదు. సూర్యాస్తమయం ముందే ద్రౌపది అన్ని పాత్రలను కడిగి పక్కన పెట్టేస్తుంది. అలాంటి సమయంలోనే దుర్వాస మహర్షి తన శిష్యులతో పాటు పాండవుల ఆశ్రమానికి వెళ్తాడు. ద్రౌపది రోజంతా తన పనులు చేసుకుని అలసిపోయి విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆ ఋషి తన శిష్యులతో కలిసి అక్కడికి చేరుకుంటాడు. ధర్మరాజుతో మా అందరికీ భోజనం కావాలి అని అడుగుతాడు. వారు ఆహారం అడిగినప్పుడు ధర్మరాజు వారికి స్వాగతం పలికి, హే ఋషి, దయచేసి మీరందరూ సమీపంలో ఉన్న నది వద్దకు వెళ్ళి మీ కాలకృత్యాలు స్నానాలు చేసుకొని రండి. అప్పటి వరకు మేము మీకోసం ఆహారాన్ని తయారు చేస్తాము అని అంటాడు.
అయితే ధర్మరాజు ఇలా ఎందుకు చేశాడు అంటే దాని వెనుక ఒక కారణం ఉంది. వారు వచ్చేలోపు ఆహారం కోసం ఏదైనా పరిష్కారం లభిస్తుందేమో అని ఆలోచిస్తాడు. ఆ తర్వాత దుర్వాస మహర్షి సమస్త శిష్యులను తీసుకుని నది వైపు వెళ్తారు. వారు వెళ్ళిన వెంటనే ద్రౌపది దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఒక మంచి అద్భుతం జరగాలని వేడుకుంటూ ఉంటుంది. ఆ సమయంలోనే శ్రీకృష్ణుడు ద్వారకలో రుక్మిణితో కలిసి విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అకస్మాత్తుగా ద్రౌపది ప్రార్థన విన్న వెంటనే అతడు లేచి కామక అడవి వైపుకు వెళ్తాడు. దీంతో ద్రౌపది ప్రార్థన ఫలించినట్టే. ఎందుకంటే దుర్వాస మహర్షి తిరిగి వచ్చేలోపే శ్రీకృష్ణుడు అక్కడికి చేరుకుంటాడు. వచ్చిన శ్రీకృష్ణుడు ద్రౌపదితో ఏం జరిగింది, విషయం ఏంటి అని అంటాడు. అంతా విన్న తర్వాత శ్రీకృష్ణుడు ద్రౌపదితో, హే పాంచాలి, నీ దగ్గర సూర్యుని వల్ల లభించిన అక్షయ పాత్ర ఉంది కదా, నువ్వు దానిని ఎందుకు వాడలేకపోతున్నావు అంటాడు. అప్పుడు ఆలోచించిన ద్రౌపది, నాకు గుర్తుంది మాధవ, ఆ అక్షయ పాత్ర కేవలం మేము తిన్నంతసేపు మాత్రమే పనిచేస్తుంది. ఆల్రెడీ నేను ఈ భోజనం తినేశాము కదా, దుర్వాస మహర్షి వచ్చేలోపే మా భోజనాలు అయ్యాక పాత్రలను కూడా కడిగేశాను అంటుంది. అది విన్న వెంటనే శ్రీకృష్ణుడు, నాకు అర్థమైంది, మీ బాధ నాకు అర్థమవుతుంది, నువ్వు ఆ పాత్రను సరిగ్గా శుభ్రం చెయ్యలేదు అని అనుకుంటున్నా, ఓసారి ఆ పాత్రను నా ముందుకు తీసుకురాగలవా అని అంటాడు. అది విన్న ద్రౌపది సరే అని ఆ అక్షయ పాత్రని తీసుకువస్తుంది. నిజానికి ఆ పాత్రలో వండిన అన్నంలోని ఒక్క మెతుకు ఉండిపోతుంది. అది చూసిన శ్రీకృష్ణుడు ఆ అన్నం మెతుకు తీసుకొని మింగేస్తాడు. అది తిన్న శ్రీకృష్ణుడు, అబ్బా ఎంత తీయగా ఉందో అని నవ్వుకుంటూ అంటాడు. అదే సమయంలో నది ఒడ్డున స్నానం చేస్తున్న ఋషులకు అకస్మాత్తుగా తన కడుపులో నిండిన ఫీలింగ్ వస్తుంది. అలాగే భోజనం పట్ల విరక్తి కలుగుతుంది. అప్పుడే కొంతమంది శిష్యులు దుర్వాస మహర్షితో ఈ సంఘటన గురించి అడిగినప్పుడు దుర్వాస మహర్షి ఇలా అంటాడు, యుద్ధ భూమిలో లేదా అగ్ని, ఈ రెండు పరిస్థితుల్లోనూ పాండవులు చాలా సమర్థులు. ఇప్పుడు నాకు దానిపై ఎటువంటి సందేహం లేదు. దేవతలు నిజంగానే వాళ్ళను రక్షిస్తున్నారు. నిజానికి మనం ఇప్పుడు ఆశ్రమానికి తిరిగి వెళ్లే సమయం అయ్యింది. మన ఆకలి ఇక్కడే తీరిపోయింది కాబట్టి వెళ్ళడం కరెక్ట్ అనుకుంటారు. ఈ విధంగా దుర్వాస మహర్షి శిష్యులు అందరూ కలిసి ఆశ్రమానికి వెళ్ళిపోతారు. ఈ విధంగా పాండవులను ఇబ్బంది పెట్టే పనులను చేస్తున్న దుర్యోధనుడి పథకం శ్రీకృష్ణుడు ఎంటర్ అవ్వడంతో అది విఫలమవుతుంది. తర్వాత దుర్వాస మహర్షి ఇచ్చిన సువర్ణ అవకాశాన్ని అంటే వరాన్ని దుర్యోధనుడు దుర్వినియోగం చేసుకుంటాడు. ఈ విధంగా వచ్చిన అవకాశాన్ని మంచిగా వాడుకుంటే మంచి జరుగుతుంది. చెడు గురించి వాడుకుంటే అది ఎప్పటికీ మన వైపే వస్తుంది. చివరి వరకు ఈ వీడియో చూశారు అంటే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. కాబట్టి ఒక్కసారి వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి ఇంట్రెస్ట్ ఉన్నవారు ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీకు ఏ టాపిక్ ఇంట్రెస్ట్ ఉందో ఆ టాపిక్ని ఖచ్చితంగా మీరు కామెంట్